త్రీ పాయింట్ జీరో ఏ విధంగా నడుస్తుందంటే ఒక చాతగానోడు యుద్ధం చేసినట్టుంది. ఎందుకంటే నరేంద్ర మోడీ స్వదేశ విషయానికి సంబంధించిన అనేక సమస్యలుండి మన జీడిపి కూడా త్రీ పాయింట్ నైన్ టూ నుంచి త్రీ పాయింట్ సెవెన్ త్రీకి పడిపోయినా కానీ ఈ దేశం గురించి పట్టించుకోకుండా విదేశాలలోని శాంతి భద్రతలు నెలకొల్పడానికి ఉక్రెయిన్ మహారాజుతోని, అలాగే రష్యన్ అధ్యక్షుడితోని, ఇలా సింగపూర్ అధ్యక్షుడితోని, ఇలా మిగతా వాళ్ళతో మాట్లాడుతూ స్వదేశానికి సంబంధించిన అనేక కార్యక్రమాలను వెనకకు నెట్టుకుంటూ వస్తున్నాడు. అట్టర్ ఫ్లాప్ అయిన నరేంద్ర మోడీ త్రీ పాయింట్ జీరోలో మమతా బెనర్జీ లాంటి దుర్మార్గురాలు మతోన్మాదాన్ని పెంచి పోషిస్తుంటే ఒకవైపు ఒకవైపు జమ్మూ కాశ్మీర్ మొత్తం దురాక్రమణల పాలై జమ్మూ కాశ్మీర్ కొట్టుకపోతే, రెండవ వైపు లడాక్ ప్రాంతాన్ని పూర్తిగా చైనీయుడు ఆక్రమించుకొని ఒక నేషనల్ హైవే చైనా నుంచి పాకిస్తాన్కు యథేచ్ఛగా నిర్మిస్తే, ఇలా ఎన్నో దుష్ట కార్యక్రమాలు చేస్తున్నా కానీ శ్రీలంక దోపిడీ చేస్తుంటే శ్రీలంకకు సంబంధించిన జనం అక్రమంగా పడవల ద్వారా తమిళనాడుకు వచ్చి తమిళనాడు భాష నేర్చుకుని అక్కడ స్థిరపడి అక్కడి నుంచి మళ్ళీ దక్షిణ అన్ని దక్షిణ రాష్ట్రాలలోకి చొచ్చుకపోతుంటే, ఇలా ఎన్నో సమస్యలతోని భారతదేశం సతమతమవుతుంటే ఆయన పెట్టిన స్కీములు, నరేంద్ర మోడీ చేసే మోసాలనేవి త్రీ పాయింట్ జీరోలో అట్టర్ ఫ్లాప్గా ఉన్నాయని మనం అర్థం చేసుకోవాలి. అమృత్ సిటీలు అన్నాడు, ఆ అమృత్ సిటీలు ఆగమైపోయినాయి. ఎక్కడ అమృత్ సిటీ తయారైందో ఎవడికి తెలియదు. అమృత్ సిటీకి ఉండాల్సిన కనీస వసతులేంటివనేది కూడా ఈ నరేంద్ర మోడీ సక్సెస్ చేయలేకపోయిండు. ఇంకా ఎన్నో విషయాలు మాట్లాడుకునే ముందు రైలు మార్గాన్ని, రైలు వ్యవస్థను మారుస్తా అని చెప్పిండు, కానీ ఇక్కడ మార్చలేకపోయిండు. ముంబై నుంచి అహ్మదాబాద్ మహానగరానికి అంటే ఆయన స్వస్థలానికి వేసుకున్నాడే తప్ప భారతదేశంలో అనేక ఎకనామికల్ గ్రోత్ ఉన్నటువంటి తమిళనాడు రాష్ట్రాన్ని పట్టించుకోలేదు. తమిళనాడు తర్వాత కర్ణాటక, ఆంధ్రప్రదేశ్, తెలంగాణ అభివృద్ధి చెందినటువంటి ఇటువంటి రాష్ట్రాలలో అవసరమైన బుల్లెట్ రైలును ప్రవేశపెట్టలేదు.
ఎక్స్ప్రెస్ వేలు కూడా ఇప్పుడు నేను చెప్పినటువంటి ఈ దక్షిణాది రాష్ట్రాలలో తక్కువ మార్గాలే ఉండడం మనం గమనించవచ్చు. ఇలా ఎన్నో దురాక్రమణలు అన్నమాట. కేవలము గుజరాత్, రాజస్థాన్, ఢిల్లీ, అలాగే ముంబై, ఓన్లీ ముంబై, మహారాష్ట్ర మొత్తం కూడా కాదు, ఇంతవరకే ఆయన పరిపాలన పరిమితమయ్యింది. ఇటువంటి నరేంద్ర మోడీని వచ్చే ఎన్నికలనైనా సరే ఓడగొట్టి తెలంగాణ రాష్ట్రానికి విముక్తి చేయాలి, భారతదేశానికి కొత్త ప్రధానమంత్రి అవసరమని గత ఎన్నికల నుంచి నేను మాట్లాడుతున్నా, ఎవరు పట్టించుకోలేదు. ఈ బీజేపీ తప్పితే కాంగ్రెస్ ఉండడము గుడ్డి కంటే మెల్లెనయమని బీజేపీ మెల్లెను ప్రజలు ఆక్ర నచ్చుకొని ఒప్పుకుంటున్నారు. గుడ్డి అనేది కాంగ్రెస్ ప్రభుత్వము, మెల్లె అనేది బీజేపీ ప్రభుత్వము. ఈ రెండు పార్టీలను భారతదేశం నుంచి పూర్తిగా తప్పియాలంటే మూడవ కొత్త పార్టీ భారతదేశ వ్యాప్తంగా వచ్చి నరేంద్ర మోడీకి, ఈ చెత్త కాంగ్రెస్ పార్టీకి రెండిటికి బుద్ధి చెప్తే తప్ప దేశ ప్రగతి సాధ్యం కాదు. దేశం ప్రగతిలోకి రావాలంటే నరేంద్ర మోడీకి, రాహుల్ గాంధీకి, ఈ బుద్ధి లేని దద్దమ్మల పరిపాలనకు బుద్ధి చెప్పాల్సిన అవసరం యువత చేతిలో ఉంది. యువత మేల్కొని వేగవంతమైన నిర్ణయాలు తీసుకొని చైతన్యవంతమైన ఆలోచనలతోని మీ మీ రాష్ట్రాల అభివృద్ధికి పాటుపడాలి, అభివృద్ధి చేయాలి, అభివృద్ధికి పునాదులు వేయాల్సిన అవసరం ఉందని చెప్పి భావించడం జరుగుతుంది.